ఊరు సార్ ఇది సంగారెడ్డి దగ్గర?
పసల్వాది.
ఆ?
పసల్వాది.
ఆ.
పసల్వాది.
సంగారెడ్డి దగ్గర ఫసల్వాది గ్రామం నడిబొడ్డులో జైన తీర్థంకరుని విగ్రహం ఉంది. వర్ధమాన మహావీరుడు 24వ తీర్థంకరుడిది ఉంది. ఇక్కడ మూడు వైపులా శాసనం వేసిన శాసనశిల కనిపిస్తుంది. కళ్యాణి చాళుక్యుల పీరియడ్ శాసనశిలగా ప్రముఖ చరిత్రకారులు రామోజీ హరగోపాల్ గారు చరిత్ర చెప్తున్నారు.
కళ్యాణి చాళుక్యుల కాలం నాటి శాసనం అది. మూడు వైపులా కనపడుతున్నటువంటి శాసన స్తంభం మధ్యలో వరకు విరిగిపోయింది, కింది భాగం లేదు. ఇది హనుమాన్ గుడిలో ఉండేది. దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు మధ్యలో ఒక చావడి లాంటి ప్రదేశంలో పెట్టినారు. ఈ శాసనం మీద మనకు జినమహాను వీరుని శిల్పం కనపడుతున్నది. ఇందులో సురవాటి సోమయ్య ప్రస్తావన ఉన్నది. శాసన సంవత్సరం తెలియదు కానీ ఏదో బహుళపక్ష పంచమి గురువారం జ్యేష్ఠ నక్షత్ర కాలంలో వేయబడిందని చెప్పబడుతున్నటువంటి శాసనం ఇది పురాతనమైనటువంటిది. ఈ శాసనం మెదక్ జిల్లా శాసన సంపుట్లో కనబడుతున్నది మనకు.